క్యాండిడేట్తోని ముగ్గురు రావాలనేసి సో క్యాండిడేట్ ఫోటో గిట్ట తీసుకుంటాను. ముగ్గురు వచ్చి ఇస్తారు. సో ఈ ముగ్గురు ఎన్ని అలౌ చేస్తాం మనము. సో ఆ ముగ్గురు వచ్చేసేసి నామినేషన్ పేపర్ ఇవ్వాలా, ఇచ్చేసినాక ఇద్దరు వెళ్ళిపోవాలా. ఓన్లీ క్యాండిడేట్ ఒక్కరు ఉంటే సరిపోతుంది. నేను ఇప్పుడు ఇందాక అక్కడ చూస్తున్నాను, అక్కడ చాలా రష్ ఉంది. ఎందుకంటే క్యాండిడేట్ కూర్చుంటున్నాడు, ఆ ప్రపోజ్ ఆ వేరే వచ్చిన ఇద్దరు కూడా కూర్చుంటున్నారు, లాస్ట్ వరకు వాళ్ళందరూ కూర్చుంటున్నారు. అవసరం ఎన్ని వచ్చినాయి? రెండు. నిన్నేం ఎక్కువ మంది వస్తారు, సరిపోరు ఇక్కడ అంతమంది మీకు. ఎన్ని వచ్చినాయండి? క్యాండిడేట్ ఒక్కరినే పెట్టండి, వేరే ఇద్దరు అవసరం లేదు. సో వాళ్ళు ముగ్గురు వచ్చి ఇస్తారు మీకు, ఇచ్చే వరకు వాళ్ళిద్దరు ఉండొచ్చు. ఇచ్చేసినాక మీరు వెరిఫికేషన్ చేసేంత వరకు వాళ్ళు కూర్చోబెట్టకండి. క్యాండిడేట్ ఒకేనే, క్యాండిడేట్ రాలేదు క్యాండిడేట్ ప్లేస్లో ప్రపోజ్.